వచ్చాను నడుచుకుంటా. వద్దులే, తీసే.
Nizamabad MLA.
రండి.
అని కెమెరా ఫోటో పంపిస్తే బాగుంటుందేమో, అదే పంపి.
వస్తుంది, అదే వస్తుంది. Nizamabad MLA.
Sir, MLA sir, ఒక నిమిషం సార్.
Srinivas
గొడుగన్నా పట్టుకో.
ఏం పర్లేదు, కొత్త కెమెరా ఇస్తాను.
రాష్ట్రాలు వేరైనా కూడా తెలంగాణలో ప్రజలందరూ కూడా మనసంతా ప్రతి ఒక్క ఇంట్లో కులదైవం వెంకటేశ్వర స్వామి. మరి ఎక్కడ భేదాభిప్రాయాలు లేకుండా ఇప్పుడు అన్ని రకాల మంచి సౌకర్యాలతో దైవ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మరి మా మహబూబ్నగర్లో కూడా వెంకటేశ్వర స్వామి, మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కూడా ఒక కళ్యాణ మంటపం కావాలని చెప్పి గతంలో కూడా ఇవ్వడం జరిగింది. అట్లా అన్ని జిల్లాల కేంద్రాల్లో కూడా స్వామివారి కళ్యాణ మంటపాలు, దేవాలయాలు కడితే ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అమెరికా లాంటి దేశాల్లో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి. మరి ఆ భగవంతుని కృప వల్ల రెండు రాష్ట్రాలు మంచిగా అభివృద్ధి చెందాలని, మరి వర్షాలు పడుతూ ఉన్నాయి, ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా ఆ దేవుడే కాపాడాలని, రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కష్టాలు లేకుండా సౌహృదయంతో అంత అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండేటట్లు ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని, మళ్ళా వచ్చే 2-3 సంవత్సరాల తర్వాత మా నాయకుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి జరగాలని చెప్పని భగవంతుని మనసారా కోరుకుంటూ, మరి టీటీడీ కళ్యాణ మంటపానికి స్థలం కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని పరిశీలించి ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా మళ్ళీ కలిసి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఒక మంచి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం కనుక ఇక్కడ ఇంకా మంచిగా జరగాలని చెప్పని, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు జరగాలని చెప్పని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. Thank you.